కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం మల్లవరం గ్రామంలో ఆలవెల్లి నిలయం మల్లవరం క్షేత్రం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి పూజ కార్యక్రమంలో భాగంగా ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత పూర్వీకుల కాలం అనగా పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఈ ఆలయంలో నిర్మించారు. ఈ ఆలయంలో నాగసర్పం నిజ స్వరూపంగా దర్శనమివ్వడంతో ఈ ఆలయానికి మరింత ప్రతిష్టాత్మకమైన గౌరవం దక్కడంతో చుట్టుప్రక్కల ఉన్న గ్రామస్తులందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుంటారు. కోరిన కోర్సులు తీర్చే దేవుడిగా మరింత ప్రత్యేక గాయించిన పేరు పొందిన దేవాలయం ఇది. స్వామివారిని దర్శించుకోవడానికి పిఠాపురం టీడీపీ మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ఎన్ వర్మ స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
పిఠాపురం నియోజకవర్గంలో మల్లవరం గ్రామంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి అరవై ఒకటి నుంచి అరవై నాలుగు మధ్యన స్వామివారు ఇక్కడ నాగసర్పం ఉండేది. రోజు ఈ కోనేరులో స్నానం చేయడం, మరి గుళ్ళో పడుకోవడం జరిగేది. ఆ యొక్క నిజ దర్శనం అప్పుడు జరిగేది. దాని తర్వాత కంటిన్యూగా భక్తులందరూ కూడా అదే విశ్వాసంతో ప్రతి షష్ఠికి మల్లవరాన్న లక్షలాది భక్తులు వస్తారు. మరి ఆ స్వామివారి సంతానం కలిగిన వారికి సంతానం, అదేవిధంగా అన్ని రకాలుగా ఆ సుబ్రహ్మణ్య స్వామి సుబ్బారాయుడు ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి ఆ స్వామిని వేళ దర్శించుకోవడం జరిగింది.